కొత్తగా 10 లక్షల మందికి పెన్షన్ మంజూరు చేస్తామని హామీ ఇచ్చి ఎన్నికల్లో ఓట్లేసుకొని గద్దెనెక్కిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి దాదాపు 22 నెలలు అవుతున్నప్పటికీ కూడా పెన్షన్ పెంచకపోవడం, కొత్త పెన్షన్లు మంజూరు చేయకపోవడం చూస్తే వీళ్లకు నమ్మక ద్రోహం చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు అనడానికి ఇది ఒక బలమైన సాక్ష్యం కనిపిస్తున్నది. వికలాంగులకు 6,000 ఇస్తామని చెప్పడం జరిగింది. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4,000 ఇస్తామని చెప్పడం జరిగింది. కొత్త పెన్షన్లు 10 లక్షలు మంజూరు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇందులో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేకపోయాడు రేవంత్ రెడ్డి గారు. అదే సమయంలో ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అంటూ లేకుండా పోయింది. కేవలం ఒకరినొకరు విమర్శించుకోవడానికి, ఒకరినొకరిని దూషించుకోవడానికి, ఒకరినొకరిని అవమానించుకోవడానికి రోజు వాళ్ళు మాట్లాడుకుంటున్నారే కానీ, రోజు విమర్శించుకుంటున్నారే కానీ ప్రజా సమస్యల మీద ప్రతిపక్ష పార్టీ నాయకత్వం ఎక్కడ కూడా గొంతిప్పిన సందర్భం కనిపించట్లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత పేద వర్గాలందరి కోసం పోరాటం చేయాలనే ఒక లక్ష్యంతో మళ్ళీ పేద వర్గాల కోసం పోరాటం చేస్తున్నాం. వర్గీకరణ జరుగుతున్నప్పుడు కూడా, వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నప్పుడు కూడా పేద వర్గాల సంక్షేమం కోసం ఉద్యమాలు చేశాం. ఇప్పుడు వర్గీకరణ అయిపోయింది కాబట్టి మరింత పేద వర్గాల కోసం అంకిత భావంతో పనిచేయాలని చెప్పి పెన్షన్ పెరగాలి, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని డిమాండ్ తోటే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన జరుగుతున్నది. అక్టోబర్ 6 నుంచి నవంబర్ 6 వరకు నెల రోజుల పాటు అన్ని జిల్లా మండల కేంద్రాల్లో నిరవధిక దీక్షలు కొనసాగిస్తాం. అప్పటికీ సమస్య పరిష్కారం కాకపోతే, పెన్షన్లు పెంచకపోతే, కొత్త పెన్షన్లు మంజూరు చేయకపోతే నవంబర్ 26న ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ జరగని ఒక మహత్తరమైన వికలాంగుల, వృద్ధులు, వితంతుల, ఒంటరి మహిళలతో కూడిన మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఏదేమైనా పెన్షన్లు పెంచేంత వరకు, కొత్త పెన్షన్లు మంజూరు చేసేంత వరకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ని వెంటాడతామనే విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచకపోతే అడగాల్సిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ అడగాలి. రేవంత్ రెడ్డి గారు కొత్త పెన్షన్ ఇవ్వకపోతే అడగాల్సిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ అడగాలి. 22 నెలలు గడిచిపోతున్నా ఆయన అడగట్లేదు. ఒకరేమో ఇవ్వట్లేదు. ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు? పెంచాల్సిన వాళ్ళు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన గద్దె మీద ఉన్నాడు కాబట్టి. మరి ఆయన ఇవ్వకపోతే అడగాల్సిన వాళ్ళు ఎవరు? కొట్లాడాల్సిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ గారు. ఈయన అడగట్లేదు. అంటే ముఖ్యమంత్రి పెన్షన్ పెంచట్లేదు, ప్రతిపక్ష నాయకుడు అడగట్లేదు. కాబట్టి ఒక పేద వర్గాల బిడ్డగా నేను మీ తరఫున పోరాటం చేయడానికి తిరగాల్సి వస్తుందనే విషయం మీరు మర్చిపోవద్దు.
ప్రతి విలేజ్లో కూడా మాకు అడ్డం తగిలి కొంతమందిని రానియకుండా చేసినటువంటి సందర్భాలు కూడా ఇక్కడ ఉన్నాయన్న. మేము చాలా ఈ నియోజకవర్గంలో తిరిగినటువంటి విలేజ్లలో చాలా వ్యయ ప్రయాసలు ఓర్చుకొని పబ్లిక్ని మీటింగ్లు పెట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడికి స్వచ్ఛందంగా మీరెవరు చెప్పడానికి, మా పెన్షన్ల కొరకు మేమే వెళ్తామని చెప్పేసి ఇక్కడికి ఇంతమంది వచ్చిందన్న. దయచేసి మాకు ఇంతమంది వచ్చిన దానికి వారందరికీ కూడా మా వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు